నలుగురు మహిళల పిరాణమోస్. వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణంలోని హనుమాన్ జ్యువెలరీ షాప్లో భారీ దొంగతనం జరిగింది. శనివారం మధ్యాహ్నం ది గంట సమయంలో షాప్ ఓనర్ లేని సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. షాప్లో పని బాబు ఒక్కడే ఉన్న సమయంలో నలుగురు మహిళలు బంగారం కొనుగోలు చేసే నటన చేశారు. వారు మాట్లాడించడంలో ముమ్మరంగా నిమగ్నం చేయగా అద్దంలో ఉన్న బాస్బనం తులాల బంగారుడను అపహరించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. పోలీసులు నిందితులను గుర్తించే పనిలో ఉన్నారు. వనపర్తి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచించారు. ఇలాంటి ఘటనలు ఎదురైతేనే పోలీసులకు సమాచారం ఇవ్వండి. మరిన్ని వార్తల కోసం Zindagi nine News ఫాలో అవ్వండి.